హలో అండి, welcome to Kalpana Telugu vlogs. ముందుగా అయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో ఎన్ని ఒడిదుడుకులు ఏర్పడినా దాన్ని ధైర్యంగా దాటుకుంటూ వెళ్ళాలని కోరుకుంటూ మీ కల్పన. హలో అండి, కొత్త సంవత్సరాన్ని కొత్త ఇంట్లో మొదలు పెడదాం అనుకున్నాం, కానీ మా వారేమో న్యూ ఇయర్ అయిపోయిన తర్వాతే షిఫ్టింగ్ అని చెప్పేశారు. పిల్లలకి ఎలాగో క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి సర్లే అని చెప్పి ఇంకా చిన్న చిన్న డ్రిల్లింగ్ వర్క్స్ ఉంటే అప్పుడప్పుడు వెళ్ళి కొద్దిగా చేసుకుంటూ వచ్చాను అనమాట. సో ఇంకా న్యూ ఇయర్ రోజునైతే మా వారికి చాలా వర్క్ ఉందని చెప్పి కేక్ తెప్పించడమే మర్చిపోయారండి. ఫైనల్గా పిల్లలు కేక్ కేక్ అని అడుగుతుండేసరికి లాస్ట్ రాత్రికి వన్ ఓ క్లాక్ ఏమో ఆర్డర్ పెడితే పాపం వన్ థర్టీ టూకి అంతా ఆర్డర్ అయితే తీసుకొచ్చారనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేద్దామని చెప్పి అన్నయ్య వాళ్ళతోటి ప్లాన్ చేసుకున్నాం అనమాట. బట్ మన ఇంటి దగ్గర ఉన్న ప్రతి రెస్టారెంట్కి వెళ్తే ఆల్మోస్ట్ వన్ అవర్ వెయిట్ చేయాల్సి వస్తుంది. అండ్ అందరూ కూడా రెస్టారెంట్ దగ్గర చాలా హెవీ జనాలు ఉన్నారనమాట. సో ఇంకా ఫైనల్గా ఈసీఆర్ రోడ్డు దగ్గర ఉన్న రెస్టారెంట్కి వెళ్దాం అని చెప్పి, ఇది మాకు లాంగే కానీ సరే వెళ్దాం అని చెప్పి వెళ్ళామన్నమాట. పక్కనే బీచ్ ఉంటుంది, పిల్లల్ని కాసేపు అలా ఆడిపించుకొని తర్వాత రావచ్చు అని చెప్పి. ఇక్కడ కనిపిస్తుంది కదా స్కై డైనింగ్ అనమాట. అది ఈచ్ పర్సన్కి టూ థౌజండ్ ఛార్జ్ చేస్తారట. బట్ ముందుగానే బుక్ చేసుకోవాలి. మనం అన్ప్లాన్డ్గా వచ్చాం కాబట్టి బుక్ చేసుకోలేదు. ఈ పక్కనే సీ టేల్స్ అని చెప్పి సీ ఫుడ్ ప్లస్ మనకి నాన్ వెజిటేరియన్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుందంటే వచ్చామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి ఫ్రెష్గానే సీ ఫుడ్ అయితే బోల్డ్ అన్ని వెరైటీస్ దొరుకుతాయండి, అందుకే ఇక్కడికి వచ్చాము. అండ్ ఫైనల్గా ఏంటి అని అంటే ఇక్కడ చాలామంది జనం ఉన్నారు కాబట్టి వెయిట్ చేయాలన్నమాట. సో దానికోసం వీళ్ళు ఏం చేశారంటే middle of the dining space ఇచ్చేసి అండ్ చుట్టుపక్కల చిన్న ఒక పాండ్ సెటప్ చేసేసి, అంటే అక్వేరియం లాగా అనమాట. సో అందులో కొన్ని కొయ్యి ఫిష్లు అయితే వేశారండి. అండ్ వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఏంటంటే ఫిష్ ఫుడ్ ఇచ్చేసి ఫీడ్ చేస్తూ ఉండండి, టేబుల్స్ ఖాళీ అయిన తర్వాత పిలుస్తామని చెప్పారు. ఇంకా ఫైనల్గా మనకు కూడా ఒక టేబుల్ అయితే అరేంజ్ చేశారనమాట. సో ఈ టేబుల్ దగ్గరికి వచ్చేసరికి హవిషాను బాబీ ఇద్దరు మేము కూర్చుంటాం ఫిష్ని చూడడానికి అని చెప్పి ఇంకా గొడవ పడుతూ ఫైనల్గా అయితే అటొకరు ఇటు అయితే కూర్చునేసారనమాట. సో ఇక్కడ మా అల్లుడు అయితే హాయ్ చెప్తున్నారు. సో అక్కడ మీకు కనిపిస్తున్నది మా అన్నయ్య వదిన అనమాట. సో మనకి పక్కనే థీమ్ పార్క్స్ అయితే బోల్డ్ అని ఉంటాయండి, కానీ హాలిడే టైం కాబట్టి జనం ఫుల్గా ఉన్నారనమాట. సో ఒకవేళ మీ థీమ్ పార్క్స్కి వెళ్ళాలనుకుంటే మాత్రం వీకెండ్ అవాయిడ్ చేసేసి వీక్ డేస్లో వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే వీకెండ్లలో లైన్లో నించోనే సగం అలసిపోతాం అనమాట. సో మిగతా రైడ్స్ ఎక్కడానికి అసలు ఓపికే ఉండదు, బోల్డ్ అన్ని రైడ్స్ అయితే ఉంటాయన్నమాట. సో మేము ఆర్డర్ చేసిన ఫుడ్ ఇంకా రాకపోయేసరికి మా వాళ్ళు ఈ లోపల ఫిష్ ఫుడ్ కావాలని చెప్పి ఇలా బోల్డ్ అన్ని సార్లు తెచ్చేసుకొని ఫుడ్ వేస్తూ ఉన్నారనమాట. సో ఫిష్ చూడండి, ఫుడ్ కోసం అన్నీ ఒక్క దగ్గరికి వచ్చేసాయి, చాలా కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట. సో ఫైనల్గా మేము ఆర్డర్ పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. అండ్ స్టార్టర్స్ అయితే ఇంకా టైం పట్టిందనమాట.
ఆల్మోస్ట్ మేము త్రీ థర్టీకి అక్కడికి రీచ్ అయిన వాళ్ళమి. ఫోర్ ఓ క్లాక్కి మనకి డైనింగ్ ప్లేస్ అంటే టేబుల్ అరేంజ్ చేశారనమాట. సో మనం ఆర్డర్ పెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ సర్వ్ చేయడం మొదలుపెట్టారు. అండ్ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటము. సో మేము దాదాపు ఎయిట్ మెంబర్స్ దాకా ఉన్నాం కదా. సో స్టార్టర్స్లలో అన్ని వెరైటీస్ పెట్టుకున్నాం. బట్ అందులో ఏంటంటే మనకి పీసెస్ స్టార్టర్స్లలో లిమిటెడ్ ఇస్తారు కదా, కొన్ని ఏమో సిక్స్ ఏ వస్తాయి, కొన్ని ఎయిట్ పీసెస్ వస్తాయి, అలా ఇలా గ్రే కొన్ని సెమీ గ్రేవీ లాంటివి వచ్చాయన్నమాట. సో అవేంటంటే మేము జస్ట్ స్టా స్టార్టర్సే కదా, సో మెయిన్ కోర్స్ ఆర్డర్ పెట్టుకుందాం అనుకునేసరికి ఆల్మోస్ట్ ఈ స్టార్టర్స్ వచ్చే లోపల టైం ఫైవ్ థర్టీ అయిపోయింది. వాళ్ళు ఏంటంటే ముందే ఆర్డర్ ఇస్తామండి అని అంటే, లేదు సార్ ఆ స్టార్టర్స్ అయిపోనివ్వండి తర్వాత ఇద్దరు అని చెప్పి ఫైనల్గా ఫైవ్ థర్టీకి మెల్లగా వచ్చి చావు కబురు చెప్పినట్టు, సార్ మెయిన్ కోర్స్ అన్నీ అయిపోయాయి సార్, స్టార్టర్స్ తోటి ఇంకా డైనింగ్ క్లోజ్ చేసేస్తున్నాం, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలామంది వచ్చారు అందుకే సార్ అని చెప్పి సారీ చెప్పారనమాట. సో ఇంకా ఫైనల్గా ఐస్ క్రీమ్స్, మిల్క్ షేక్స్ అవి తాగితే వచ్చేసామండి. అండ్ పక్కనే బీచ్ ఉంటుందని చెప్పాను కదా, సో ఇది వచ్చేసి మనకి ప్రైవేట్ బీచ్ అనమాట. సో చుట్టుపక్కల కూడా మనకి రిసార్ట్స్ ఉంటాయి, సో బీచ్ రిసార్ట్స్. సో ఇక్కడ మాత్రం జస్ట్ ఎవరైనా జనరల్ పీపుల్స్ వచ్చినప్పుడు రిసార్ట్ బుక్ చేసుకోకుండా జస్ట్ అలా బీచ్ దగ్గరికి వెళ్ళేసి రావచ్చు అనమాట. సో ఇది సన్నీకి తెలియదు కదా, ఫస్ట్ టైం వచ్చాడు, ఇది ఏం బీచ్ డాడీ అని అడిగితే దీనికి మా ఆయన ఒక స్టోరీ చెప్పారండి. అదేం స్టోరీయో వినేసి రండి.
కాదురా, నీకు మెసేజ్ ఒకటి ఏం బీచ్ అంటే ఇది? ఓ మన లారెన్స్ సినిమా చూసా, లారెన్స్ సినిమా చూసా,
చంద్ ఇది కాంచన
కాంచన సినిమా చూసా, ఫస్ట్ పార్ట్.
అట్లాంటి
వాళ్ళు ఒక ఇంట్లోకి పోతారు, ఇంట్లో నుంచి బయట బీచ్లోకి వెళ్తారు.
బీచ్ హౌస్.
బీచ్లోకి వెళ్ళి దొరికితే ఒక కారు వస్తుంది చూసా. సేమ్ అలాంటి అలాంటి బీచ్ కారు వస్తుంది.
మా ఆయన ఎప్పుడైనా ఏదైనా డౌట్ అడిగామనుకోండి, దానికి మంచి ఎగ్జాంపుల్స్ చెప్పి ఒక స్టోరీ చెప్తారండి. ఆ ఎగ్జాంపుల్స్ కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ మాకైతే అలవాటు అయిపోయిందని చెప్పాలి. ఇంకా ఫైనల్గా ఇంకా అందరూ నవ్వుకుంటూ వచ్చేసామన్నమాట. అసలు యాక్చువల్లీ ఏంటి అని అంటే కాంచనా టూలో ఒక బీచ్ హౌస్ లోపలికి వెళ్ళి వాళ్ళు షూటింగ్ చేసేటప్పుడు ఆ తాళిబొట్టుని తీస్తారు చూసారా ఇసుకలోంచి, ఆ సీన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సో అలాంటి బీచ్ ఇది అని చెప్పి. అయితే మా అల్లుళ్ళు దానికి ఏంటంటే, మావయ్య ఎక్కడ ఎగ్జాక్ట్గా దొరుకుతుందో చెప్పు మావయ్య, మేము కూడా వెళ్ళి ఆ తాళిబొట్టు అలా తీసి ఏ దెయ్యం వస్తుందో చూస్తాము అని అన్నారు. ఇంకా నాకైతే అరే గమ్ముగుండండ్రా నాయన, అసలే బీచ్ దగ్గర పైగా అమావాస్య ఒక రెండు రోజుల తర్వాత అనమాట, అసలు మూన్ లైట్ కూడా కనిపించలేదు. మొబైల్లో టార్చ్ లైట్ ఆన్ చేసుకొని మా అన్నయ్యని వీడియో షూట్ చేయమంటే షూట్ చేస్తూ ఉన్నాడు. మామూలుగా అయితే అరుస్తాడు కానీ ఈ నా కోసం అయితే ఈసారి మొబైల్ పట్టుకొని అలా వీడియో చాలాసేపు షూట్ చేస్తూ ఉన్నారనమాట, మేము అక్కడ వేసే వేషాలన్నింటినీ. ఇంకా ఫైనల్గా ఎక్కువసేపు అయితే ఉండలేదన్నమాట. సో బీచ్ దగ్గర నైట్ టైం కదా, ఎందుకులే డేంజర్ అని చెప్పి తొందరగానే అయితే వచ్చేసామండి. అండ్ ఇదనమాట ఇవాళ ఈ సంవత్సరం న్యూ ఇయర్ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. యాక్చువల్గా అసలు నా న్యూ ఇయర్ సెలబ్రేషన్సే వేరేలా ఉంటుంది. అండ్ ఎవ్రీ ఇయర్ మారుతూ ఉన్న కొద్దీ కొన్ని కొన్ని అసలు ఏంటి ఇవన్నీ మిస్ అవుతున్నానా అనిపించింది అనమాట. కానీ ఈసారి అసలు చాలా ఎక్స్పెక్ట్ చేశాను. అంటే ఇంకా హౌసు షిఫ్ట్ అయిపోతామేమో, కొత్త ఇంట్లో షిఫ్ట్ చేసిన తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు అనుకున్నాను. బట్ మా ఆయన వద్దనేసరికి ఇక్కడేమో సామాన్లన్నీ సర్దుతూ షిఫ్టింగ్ ప్రాసెస్లో ఉన్నాను కదా, సో అందుకే పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను అనమాట. సో సెలబ్రేషన్కి అండ్ చాలా సింపుల్గా జరిపేసుకున్నాను అనమాట. సో ఇయర్ అయితే ఇలా స్టార్ట్ అయింది. మీ అందరికీ హ్యాపీగా స్టార్ట్ అవ్వాలని చెప్పి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ మా అల్లుళ్ళు అయితే విరూపాక్షి సినిమాలో గోష్ఠిని పిలిచినట్టు ఆవాహయామి ఆవాహయామి అంటుంటే నాకైతే చాలా భయం వేసిందండి. నిజంగానే వాళ్ళు పిలిచేదానికి ఏదన్నా దెయ్యాలు వస్తే ఏం చేయాలరా నాయన, ఊరుకోండి అని చెప్పి ఎంత అంటున్నా కూడా నన్ను భయపడుతున్నారో వాళ్ళు భయపడుతున్నారో తెలియట్లేదు, కానీ చాలా అల్లరి చేశారండి. ఫైనల్గా అయితే ఇలా ఈ సంవత్సరం నేను ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో కాకపోయినా మా అల్లుడితో పాటు వెళ్ళేసరికి ఓ మోస్తరు ఎంటర్టైన్మెంట్ తోటే సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పాలి. ఇంకా ఫైనల్గా మా వాడు ఒక సాంగ్ పెడితే డ్యాన్స్ కూడా వేసాడనమాట. సో మా న్యూ ఇయర్ విషెస్ కూడా వినేసేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఈ న్యూ ఇయర్ని అయితే మా అల్లుళ్ళతో పాటు కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంతటితోటి మా పిల్లలకి ఇచ్చిన క్రిస్మస్ హాలిడేస్ అయిపోయాయి. రేపటి నుంచి స్కూల్ రీఓపెన్ కూడా అయిపోతుంది అనమాట. సో మళ్ళీ back to normal and holidays అయిపోయాయి కాబట్టి ఇంకా మళ్ళీ డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన కంటెంట్ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ Kalpana. Thanks for watching. Bye. మళ్ళీ కలుద్దాం.